మా సమస్య వచ్చి మురికి కాలువ వచ్చేసి ఇక్కడంతా జామ్ అవుతుంది సార్. జామ్ అయినప్పుడు ఎ- ఎత్తి తీరుగా నేను ఒక్క సింగిల్ లేడీ అని చెప్పేసి నా ఇంట్లోకెళ్ళి వేయాలని ప్లాన్ చేస్తాను సార్. నా ఇంట్లోకి వెళ్ళి వేయాలని అంటే నా ఇల్లు ఖరాబ్ చేసుకొని అయితే ఇయ్యలేము కదా సార్ మేము. ఇంకా ఖాళీ ప్లేస్ చూసుకొని ఖాళీ ప్లేస్లలోకి వెళ్ళి ఇవ్వచ్చు కదా. ఇప్పుడు వాళ్ళకి గవర్నమెంట్ వాళ్ళ వాళ్ళ చేతులు ఉన్నప్పుడు ఇంకా వేరే వేరే ప్లేస్ ఇంకులాడతలేరు. ఎటు చేసి నా ఇంట్లోకి వెళ్ళి తీయాలని పది ఇరవై మందిని తీసుకొచ్చి నన్నే టార్గెట్ చేస్తాను సార్ వీళ్ళంతా.
ఎవరు?
దేనికోసం చేస్తారో తెలుస్తలేదు నాకు.
ఎవరు చేస్తారు?
గవర్నమెంట్ వాళ్ళు వీళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు ఒక పది ఇరవై నంబర్లు పది మంది ఇరవై మంది వచ్చి ఇందులోకి వెళ్ళి తీయాలంటారు. ఇంట్లోకి వెళ్ళి ఎట్లా తీస్తారు సార్? ఇల్లు కట్టుకున్నామా, అయిపోయింది మాకు. ఆ, మేము రిజిస్ట్రేషన్ చేయించుకున్న భూమి, మేము పట్టా భూమి మాది. ఆ, చేయించుకున్నప్పుడు మేము తీసుకున్నప్పుడు మేము ఇవ్వడం కుదరదని చెప్పినాం, మా వల్ల కాదు ఇది, మాకు ఇల్లు ఖరాబ్ అవుతుంది అని కూడా చెప్పినాం. చెప్పినప్పుడు వేరే స్థలాల్లోకి వెళ్ళి తీయాలి కదా సార్, అట్లా తీస్తలేరు. ఇందులోకి వెళ్ళే పోవాలని ఇదే టార్గెట్ చేస్తాను సార్. ఆ కమిషనర్ సార్ కూడా ఎట్లా ఎట్లా మాట్లాడాలో అట్లా మాట్లాడతాను. ఆమెతో ఏం మాట్లాడేది, ఆమెకేం అడగొద్దు, ఆమె ఆ కబ్జా మీద ఉన్నది, ఇది గవర్నమెంట్ స్థలం ఇది అని చెప్తాను సార్. నేను నా- నేను మూడు నాలుగు సార్లు తీసుకుపోయి డాక్యుమెంట్స్ ఇచ్చిన సార్ వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళకి, నా డాక్యుమెంట్స్ ఇట్లా ఉన్నాయి సార్, ఇగో ఇట్లున్నాయి, నేను ఇంట్లోకి వెళ్ళి ఇయ్యలేను సార్ అని కూడా చెప్పిన నేను. వాళ్ళకి క్లియర్గా చెప్పినా కూడా వాళ్ళు అర్థం చేసుకుంటలేరు సార్. కావాల్సుకుని నన్ను టార్గెట్ చేసి నా ఇంటి మీద తీసుకొస్తాను సార్. పది ఇరవై మంది ఒక్క ఉన్న మధ్యాహ్నం పూట తీసుకుని వస్తాను సార్ వాళ్ళు. ఇది మాకు స- ఇది ఈ వాటర్ పోనీకి చాలా ఉన్నాయి సార్ ప్లేసెస్. ఖాళీ స్థలం అటు మ్ పైకి ఉంది, ఇటు ఇటు చూసి చూసి తీయాలి సార్ వాళ్ళు. కానీ నాకే కావాలని మా ఇంట్లోకి వెళ్ళి పోవాలని చేస్తాను సార్ ఇదంతా. ఇది మా వాటర్ కూడా కాదు సార్, ఇది పైనుంచి వచ్చే వాటర్. ఇది ఈ వాటర్కి అసలు మాకు సంబంధమే లేదు సార్ ఇది. మాకు దయచేసి నా ఇంట్లోకి వెళ్ళి కాకుండా ఇంకా ఇతరుల ప్లేస్లోకి వెళ్ళి తీసుకోనికి ప్రయత్నం చేయండి సార్. మీరు మాకు ఈ పరిష్కారం ఇప్పియండి సార్. మాకు ఇది మాకు ఈ- మా ఇళ్ళకి వెళ్ళి మాత్రం మేము ఇయ్యం సార్. ఇయ్యాల ఒక్కరోజు ఇస్తాం సార్, తర్వాత వాటి వాటిని ఎట్లా హ్యాండిల్ ఎట్లా చేస్తాం మేము? ఇక్కడ నుంచి అక్కడికంటే ఏం సార్? ఏమ- ఆయన కమిషనర్ సార్ ఏమంటారంటే, నువ్వు అడ్డం ఉన్నావు, నేను అన్ని గులగొట్టి తీసుకుంటా, నేను బాత్రూమ్ గులగొడతా, నేను బేస్మెంట్ గులగొడతా అని చెప్తాను సార్ ఆయన. మీరు ఎట్లా చేసినా నాకు న్యాయం చేయండి సార్ ఈ విషయంలో. కలెక్టర్ గారు, నేను ఒంటరి మహిళగా ఉన్నా, నాకు ఎట్టి చేసినా మీరు న్యాయం చేయండి సార్.
ఇది పదిహేను పదహారు వార్డు సమస్య. ఇది మేము ఇప్పుడు చె అంటే మేము చెప్పాల్సిన అవసరం లేదు, మీరు కూడా చూడొచ్చు. ఇది మాది కాదు సమస్య, ప- పక్కన వాళ్ళది కాదు. ఎవరో వాటరు, ఎవరి ఫ్లడ్ వాటర్, ఎవరో వాటర్, డ్రైనేజ్ వాటర్ వచ్చి మా దగ్గర ఆగడం వల్ల మేము గత ఇరవై సంవత్సరాల నుంచి అనారోగ్యాలకు అనారోగ్యాలకు కారయ్యి కారణమయ్యి ప్రతి ఒక్కటి మేము ప్రతిదీ కంప్లైంట్ చేసుకుంటూ వస్తున్నాము. అప్పుడు మాది గ్రామ పంచాయతీ పరిధి, ఇప్పుడు మున్సిపల్ పరిధి ఇంకా పెరుగుతుంది తప్ప మాది మనకి మా ప్రాబ్లం మాత్రం తగ్గడం లేదు. మా ప్రాబ్లం కూడా పెరుగుతుంది, వాళ్ళ రేంజ్ పెరుగుతుంది, మా ప్రాబ్లం రేంజ్ కూడా పెరుగుతుంది తప్ప మా ప్రాబ్లం ఎప్పుడు తగ్గట్లేదు. ఇప్పుడు ఇగో చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి వీళ్ళు సిక్స్ ఇయర్స్ నుంచి ఇంతవరకు మాకు ఇన్నిసార్లు మొత్తుకున్నాము. కొబ్బరి బొండాలు ఈ దీనిపైన ఒక వెహికల్ వచ్చిపోయిందంటే దానిపైన నుంచి వచ్చే దోమలు అవన్నీ వాళ్ళు డైరెక్ట్ ఇంట్లోకి వస్తున్నాయి. మేము ఏ రోజు కరెక్ట్ అన్నం తిన్నది లేదు లేదు. ఆదివారం వస్తే చికెన్ మటన్ తెచ్చుకొని వండుకొని తిందామన్నా కూడా తలుపులన్నీ మూసుకొని ఈ స్మెల్కు మేము తినలేక ఇంట్లోనే ఇబ్బంది పడుతున్నాము. ఇట్లా చాలాసార్లు చాలా నాయకులకు ఆ, చెప్పడం జరిగింది. ఈవెన్ మేము కలెక్టర్ గారు కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దేవుడు ఆఫీస్లో వినతి పత్రం జరిగింది, మాజీ సర్పంచ్కి వినతి పత్రం జరిగింది. ఇప్పుడు వచ్చే కమిషనర్ సార్ కూడా మేము ఆల్రెడీ చెప్పినాము. కమిషనర్ కూడా ఈ రేపు మాపు చేస్తా రేపు మాపు చేస్తా చేస్తా అంటున్నది. ఇది ఇంతవరకు సాల్వ్ అవ్వట్లేదు. ఇలా ఇది ఇలానే ఉంటే మాత్రం ఇక మేము అనారోగ్యకారి హాస్పిటల్నే జాయిన్ అవుతాము, హాస్పిటల్లో ఉండాల్సి వస్తుంది. మాకు మా ఈ ఈ కాలనీకి ఈ వాడకు మా ఈ ఎవరు సాల్వ్ చేస్తారో చేయండి. చేయకపోతే మేము ధర్నాన్ని దిగనికి కూడా సిద్ధము. అవసరం ఉంటే మున్సిపల్ ఆఫీస్ని కట్టడి చేస్తాం, మున్సిపల్ ఆఫీస్ని ముట్టడి చేస్తాం.
పోయాగానే కథం వాడు ఆ కాలువ ఆడికే ఆఫ్ చేసుకున్నాడు. వీడు ఓపెన్ ప్లాట్ కొన్నాడు వీళ్ళ భర్త. ఓపెన్ ప్లాట్ కొనగానే కథం అది ఆడికే బంద్ చేసి వాడు బిల్లు లేపుతాడు అవతల వాడు. ఇప్పుడు ఇల్లు కట్టినాక ఇప్పుడు అందరు వచ్చిన వాళ్ళందరూ ఇట్లా కాలు ఉండే అట్లా కాలు ఉండే ఇళ్ళకి వెళ్ళి కాలు ఉండే ఇవన్నీ. ఇప్పుడు నేను కట్టినప్పుడు కూడా ఎవరు కట్టలే, ఫస్ట్ నేను కట్టినా.
ఇప్పుడు ఒక ఇప్పుడు కాలువ ఉంటే ఎన్ని రోజులు ఎందుకు ఆగుతాయి సార్? పదమూడు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాల నుంచి వాళ్ళు ఎంత అన్యాయంగా పుట్టిస్తాను కాబట్టి ఇట్లా ప్రాబ్లం అవుతుంది.
నాది యాభై మూడు ఫీట్లు ఉంటే మూడు ఫీట్ల యాభై మూడు ఆడికి గోడ పక్క పడితే ఆ మురికి నీళ్ళు అన్నీ వస్తాయి. ఇప్పుడు నా ఇంట్లోకి వెళ్ళి పైపు వేసుకున్నా, ఇప్పుడు ఈ పైపు ఖరాబ్ అవుతుంది, ఆడ సెప్టిక్ ట్యాంక్ ఖరాబ్ అవుతుంది. అరే ఇవన్నీ పోనీ నా భార్యకు బతకలేక మొన్న బాగలేకపోతే యాభై అరవై రూపాయలు వేలు ఖర్చు పెట్టి తీసుకొని వచ్చిన.
అటు డౌన్ అయింది మొత్తం.
మీకు వేరే లేదు ఇక బయట సోర్సెస్.
మాకు ఇది పోయటానికి ఉన్నది సార్, అక్కడ తీస్తానికి ఉన్నది. ఇది దౌర్జన్యం చేస్తాను. ఈ కాలువ మేము మూర లోతు కొడతాం, మా సెప్టిక్ ట్యాంకులు మునుగుతాయి. మేము అప్పుడు కట్టుకున్నాం సార్ ఇంత ఎత్తు. ఇగో ఇక్కడ ఇగో ఈ కాలువ మాకు ఇది కిందికి దొబ్బితే మాకు నీళ్ళు. ఇప్పుడు ఆ ట్యాంక్ కూడా తీయం, అయిన ట్యాంక్ ఇవన్నీ కిందికి మాకు డ్రైనేజ్ చేస్తాం. మేము ఇటు పోతాం, బాగా ఇల్లు కూర కొట్టుకున్నాడు, మురికి కాలువ చేసి ఇల్లు కూర కొట్టుకున్నాడు సార్. ఇప్పుడు ఈ కాలువను కొంచెం మూరడితే మాకు కళ్ళ పడుతుంది.
పదమూడు వాడేదా?
ఇప్పుడు వాడు కడుపులో
ఇప్పుడు ఇప్పుడు మున్సిపాలిటీ కాబట్టి పదమూడు, అప్పుడు పదిహేను వార్డు.
అప్పుడు ఇప్పుడు అది ఆ లైను పదిహేను పదమూడు వాడు, ఇది నువ్వు భయపడి నువ్వు భయపడి అట్లనే ఉంటే ఎన్ని రోజులు దాకా అట్లా ఉంటుంది? నువ్వు దాన్నే ఉన్నావు. నువ్వు
ముప్పై ఏళ్ళ కాచి గిట్టిన మీడియా వచ్చి మేము తీసుకొని పోయినాను. ముప్పై ఏళ్ళ కాచి నాకు అంగదొక్కటి తప్ప కానీ పైకి లేచింది లేదు. దేని తేలా మళ్ళీ ఇప్పుడు ఇల్లు వచ్చింది. ఇప్పుడు మీరు వేసింది అనుకో
పెట్టుకుంటే ఏం లాభం? నువ్వేం సాధిస్తావు? ఆ మాది కూడా ఆనే అటక దుక్కిన పొక్కనే పడ్డాడు. ప్రశ్నించాలి.
ఒకసారి
ఎవరినైనా భయపడద్దా? మన మాది కూడా ఎప్పుడు కానీ భయపడ అవసరం లేదు. ఒక
ఈ బాట ఇట్లనా, ఆ బాట అట్లనా, అది వాళ్ళు వీళ్ళు
మీడియా కూడా వచ్చింది
మొత్తం మొత్తం వాడ వాడే.
మీడియా కూడా వచ్చింది. మరి ఇక్కడ హాస్పిటల్ ఉన్నది. ఇది ఇది డెమ్ అయితే మళ్ళీ రోడ్ నుంచి రావాలి.
ఇది హాస్పిటల్, అది
పల్లె హాస్పిటల్, ప్రాథమిక మున్సిపల్ హాస్పిటల్ ఇది.
పిహెచ్సి.
ఉమ్.
దాంట్లో బాత్రూమ్ కట్టలే, ఏం కట్టలే.
బాత్రూమ్లు అవి
బాత్రూమ్ కట్టినాక వస్తానన్నారు, వచ్చిపోయిన వాళ్ళు.
వచ్చిపోయింది.
లేదు అసలు గత్యంతరం లేదు, వాడు ఎవడు పట్టించుకుంటాడు లేడు. వాళ్ళు ఏమో కిరాయికుంటారు.
మాట్లాడాలి, మాట్లాడింది ఏదైతే నాయన.
వాళ్ళకి అప్ప చెప్తే వాళ్ళు మాకు అట్లా కాదు, మాకు లెట్రిన్ పొక్కలు తీయాలి, పైప్ లైన్ తీసేయాలి, అలా వేయాలి అన్నారు వాళ్ళు. వాళ్ళు అనగానే ఏం చేసిండ్రు, నాకు ఆండవర్ నా పైసలు ఉన్న వరకు నేను కట్టిన,
నువ్వే
కాంట్రాక్ట్ ప్రకారం నాకు నాకు ఎంత ఇచ్చిండ్రు అంతవరకు నేను కట్టిన, నాకు ఇటువంటి ఏది లేదు సంబంధం అని అయిపోయింది. లేదు లేదు ఇగో ఇక్కడి నుంచి ఇక్కడ అక్కడ బండలు వేయాలి, ఆ పొక్కలు తీయాలి, హౌస్ కట్టాలి, మీద ట్యాంక్ పెట్టాలి, ఈ లెట్రిన్ బాత్రూమ్ పైపులు ఆ పొక్కలు తీయాలి, తీసి ఆ కాలువలు వేయాలి అని వాళ్ళు అన్నారు. అవి మా కాంట్రాక్ట్ లేవని వాడు సప్పగడు. ఇక వాడు అక్కడనే ఉన్నాడు, వీళ్ళు ఇక్కడనే ఉన్నారు.